హైదరాబాద్ బంజారాహిల్స్ లోని పార్క్ హయత్ హోటల్లో జేకేజే డైమండ్ జ్యూవెల్లరీ ఎగ్జిబిషన్ ను ఘనంగా ప్రారంభించారు. 3 రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ జరగనుంది. ఈ ఎగ్జిబిషన్ లో మగువల మనసును దోచే వివిధ రకాల ఆభరణాలు ప్రదర్శనకు ఉంచారు. డైమండ్ రాజస్థానీ డిజైన్స్ తో బంగారు, డైమండ్ ఆభరణాలు అబ్బురపరుస్తున్నాయి. రానున్నది శ్రావణ మాసం కావడంతో వివిధ రకాల వెడ్డింగ్ కలెక్షన్లు చూపర్ల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఈ ఈవెంట్లో నటీమణులు వర్ష, ప్రజ్ఞ అయ్యగారి, మోడల్స్, ఫ్యాషన్ ప్రియులు హాజరై నూతన బంగారు ఆభరణాలను పరిశీలించారు. అనంతరం ఫోటోలకు ఫోజులిచ్చి సందడి చేశారు.
అతివలు ఆభరణాలకు మధ్య విడదీయలేని బంధం ఉంటుంది. ఎన్ని ఆభరణాలు ఉన్నా మార్కెట్లోకి కొత్త ఆభరణం వచ్చిందంటే చాలు ఎప్పుడెప్పుడు కొనాలా అనుకుంటారు. అయితే అతివల ఆసక్తులకు అనుగుణంగా వివిధ రకాల బంగారు, డైమండ్ ఆభరణాలతో జేకేజీ జ్యువెలరీ ఆధ్వర్యంలో నగల ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఎగ్జిబిషన్లో భారత సాంప్రదాయ నగలతో పాటు నేటి ఆధునిక మహిళల కోసం అన్ని రకాల డిజైన్లు దర్శనమిస్తాయి. రానున్న శ్రావణ మాసం పెళ్లిళ్ల సీజన్ కావడంతో ఇక్కడ ప్రదర్శించిన వెడ్డింగ్ కలెక్షన్స్ మహిళల్ని ఆకట్టుకుంటున్నాయి.
రాజస్థానీ జ్యువెలరీ ఉంది, నాకు చాలా చాలా బాగా నచ్చింది. స్టైల్ కూడా చాలా కొత్తగా ఉంది, రెగ్యులర్గా లేదు. మీరందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా ఈ పీస్ చాలా బాగా నచ్చింది. హెవీ జ్యువెలరీ ఉంది, సో డైమండ్ జ్యువెలరీ కూడా ఉంది, చాలా బాగా నచ్చింది.
అందరికీ నమస్కారం, నా పేరు ప్రజ్ఞాయ గారి. ఈరోజు నేను జేకేజే జ్యువెలర్స్ లాంచ్కి వచ్చాను. ఇక్కడ 2nd, 3rd and 4th August Park Hyatt Banjara Hills హైదరాబాద్లో అవుతుంది. లైక్ మీరు చూస్తున్నారు నేను వేసుకున్న జ్యువెలరీ, అది చాలా హెవీగా ఉంది. It's very contemporary and this has a legacy of 150 years, right? చాలా స్టన్నింగ్ ఉంది పీసెస్ కూడా మొత్తం. అండ్ ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో మీకు షాపింగ్ కావాలంటే this is the right time to shop and it is such an honour to have all the way from Jaipur to Hyderabad sir. बहुत ही अच्छा लगा पहन के आपका ज्वेलरी. అండ్ మీరు వెయిట్ చేస్తున్నారు ఎందుకు, ఇది 2nd, 3rd and 4th August నడుస్తుంది. So come and shop all the jewellery you want.
రాళ్లు, పచ్చలు, కెంపులు, డైమండ్లు పొదిగిన ఆభరణాలు, బంగారు, వెండి ఆభరణాలు అటు సంప్రదాయం ఉట్టిపడేలా ఇటు ఆధునికతకు ఏమాత్రం తీసిపోకుండా ఆభరణాలు ఉన్నాయి. ఆభరణాలు ధరించినప్పుడు ఎలాంటి అసౌకర్యం ఉండకుండా తక్కువ బరువుతో గ్రాండ్ లుక్ ఇచ్చే విధంగా ఉన్నాయి. రాజస్థానీ స్టైల్ జ్యువెలరీతో పాటు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో ధరించే ఆ ప్రాంత సాంప్రదాయ ఆభరణాలు కూడా ప్రదర్శించారు. వివిధ రకాల డిజైన్లలో చెవి కమ్మల నుండి చేతి ఉంగరాల వరకు అన్ని ఆభరణాలు ప్రదర్శించారు. మహిళల ఆసక్తులకు తగిన విధంగా వారు కోరుకున్న విధంగా డిజైనర్ ఆభరణాలు తయారు చేసి ఇస్తామని జేకేజే జ్యువెలరీ నిర్వాహకులు చెబుతున్నారు. ఎలాంటి మేకింగ్ ఛార్జీలు లేకుండా అందుబాటు ధరలు అందిస్తున్నామని తెలిపారు.
This time, first time in the history of legacy of JKJ, we are showcasing our latest collection of fine polki diamond jewelry at Park Hyatt, Hyderabad.
100% off on making charges, no terms and conditions, lifetime guarantee of JKJ Jewelers since 1868. So hurry up, grab this offer only for 3 days, only for Hyderabad. This jewelry is a legacy of more than 156 years. These jewelries are masterpieces from Rajasthan. We have created every piece with our heart and the God's blessing on our jewelry. 2nd, 3rd and 4th of August at Park Hyatt, Banjara Hills, Hyderabad. We are awaiting for your presence. Thank you.
What will be the starting price?
Starting price is of from rupees 50,000 to more than 1 crore.
Do you customize?
Yeah, we do customize jewelry of each and every category. We have new Telugu jewelry also, Nizam jewelry, our Rajasthani collection we have taken care of.
మొత్తానికి అతివల అందానికి మరింత అందాన్ని జోడించేందుకు వివిధ రకాల డిజైన్లు, స్టైల్స్ లో డైమండ్, గోల్డ్ ఆభరణాలు తయారు చేస్తున్నారు. వారి అభిరుచులకు అనుగుణంగా వారు కోరుకున్న అందమైన ఆభరణాలను అందుబాటులోకి తెస్తున్నారు.